ఓకే అందరికీ నమస్కారం మొన్న శుక్రవారం రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఒక నిమిషం ఉన్నాయి ఏం కావాలి ఓకే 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 చెప్పేది అందరికీ నమస్కారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి ప్రాంతంలో పెంచినయ్య అనేటటువంటి ఒక సామాజిక కార్యకర్త తన బిడ్డను స్కూల్లో నుంచి తీసుకొని స్కూటర్లో పెట్టుకొని వెళ్తూ ఉంటే కొంతమంది దుండగులు దారి కాచి ఆ వ్యక్తిని కత్తులతో పొడిచి చంపటం జరిగింది పసిబిడ్డను పక్కన పెట్టి ఆ బిడ్డ చూస్తుండగానే తండ్రిని అతి కిరాతకంగా చంపటం జరిగింది తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఎవరు వీళ్ళు ఏంటి అనేది చూసిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండేటటువంటి కొంతమంది వ్యక్తులు గంజాయి వ్యాపారం చేస్తూ ఆ వ్యాపారానికి అడ్డు తగులుతున్నాడనేటటువంటి నెపం మీద ఈ పెంచలే అనేటటువంటి వ్యక్తిని వాళ్ళు దారుణంగా అతి కిరాతకంగా చంపటం జరిగింది మరి అతను వామపక్ష పార్టీకి చెందినటువంటి కార్యకర్తని చెప్తున్నారు ఎవరైనా కానీ ఈ సమాజానికి అతి భయంకరమైనటువంటి జాత్యంగా తయారైనటువంటి ఈ గంజాయి వాటి వినియోగాన్ని ఆపండి ఇటువంటి వ్యాపారాలు వద్దు అని చెప్పి అతను ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి అతను ఉన్నటువంటి ప్రాంతంలో చేస్తున్నటువంటి ఒక మంచి పనికి అక్కడ ఉన్నటువంటి ఆ గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి దుండగులు విచక్షణ రహితంగా ఆ వ్యక్తిని చంపటం జరిగింది తర్వాత వాళ్ళు ఎక్కడో దాంకోను ఉన్నారని అక్కడికి వచ్చినటువంటి పోలీసు శాఖ వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి కోవూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నిర్జన ప్రదేశంలో వాళ్ళని అరెస్ట్ చేయబోగా ఒక వ్యక్తి జేమ్స్ అనేటటువంటి వ్యక్తి పోలీసుల మీద తిరగబడిన తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మ పరిరక్షణార్థం వాళ్ళు కూడా పోలీసులు తుపాకీతో కాల్చటం మరి ఆ గాయపడినటువంటి వ్యక్తి జేమ్స్ అనేటటువంటి వ్యక్తి ఒక స్త్రీ అరవ కామాక్షి అనేటటువంటి ఒక ఆమె ఎవరైతే ఈ దందా నడుపుతూ ప్రముఖంగా ఆమె పేరు వినపడుతుందో ఆమె సోదరుడని మరి పోలీసులు చెప్పడం జరిగింది మరి ఈ సందర్భంగానే మరి కొంతమంది ఈమె ఎవరు ఏ పార్టీలకు చెందిన వాళ్ళు అనేటటువంటి ఒక మీమాంస ప్రజల్లో బయలుదేరి మరి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు వాళ్ళతో అంటకాగిన వాళ్ళు ఈమె కానీ ఈమె వ్యాపారం కానీ ఈమె దగ్గర ఉన్నటువంటి అనుచరులు కానీ ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే తప్ప మాకు ఎటువంటి సంబంధం లేదని తెలుగుదేశం పార్టీ వారు వేరొకరు ఇంకా ఎవరైనా కావచ్చు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వీళ్ళని చూపించడం జరిగింది మరి ఈ సందర్భంగానే మేము అందరికీ కూడా ఒక మాట వ్యక్తీకరించదలుచుకున్నాం ఈరోజు ఈ అరవ కామాక్షి పాలకీర్తి రవి వీళ్ళందరూ కూడా ఆ ముద్దాయి లిస్టులో ఉన్నట్టున్నారండి వీళ్ళందరూ కూడా రాజకీయంగా ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నారు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలలో వాళ్ళు పనిచేయటం జరిగిందని చెప్పి పోస్టర్లతో సహా మాధ్యమాల్లో ఈ సోషల్ మీడియా మాధ్యమాల్లో చూపించడం జరిగింది మరి విధంగా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు వారు కూడా చెప్పడం జరిగింది వారు చెప్పినటువంటి సందర్భం మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక సామాజిక కార్యకర్త మరణానికి ఒక క్షుద్రమైనటువంటి గంజాయి వ్యవస్థ కారణమైంది మరి ఆ కారణాన్ని ఆ వ్యవస్థని పెంచి పోషించింది ఎవరు మరి రక్షణ శాఖ ప్రజలకి రక్షణగా నిలబడాల్సినటువంటి పోలీసు శాఖ ఈ కార్యక్రమాల్లో వాళ్ళ పాత్ర ఎంత అనేటటువంటి అంశం మీద నిన్న వారు మాట్లాడటం జరిగితే మరి రూరల్ శాసనసభ్యులు గింజ కథ చెప్పటం జరిగింది పదే పదే మీకు తెలిసి చెప్పారా తెలియక చెప్పారా ఎక్కడో సర్వేపల్లిలో చేసుకుంటున్నటువంటి మీకు ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడారా అని వారిని విమర్శించిన తీరు చూసిన తర్వాత ఆ మిత్రుడికి ఒకటే చెప్పదలుచుకున్నాం కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సర్వేపల్లిని ఒక్కదానినే ఆయన రిప్రజెంట్ చేయటం లేదండి ఈ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన భుజస్కందాల మీద మోస్తూ ఆ పార్టీని ఈ జిల్లా తరఫున రథసారథిగా నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో సంబంధించిన ఏ నియోజకవర్గంలో అయినా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ఆ సంఘటన గురించి మాట్లాడేటటువంటి పూర్తి అధికారము స్వతంత్రం మా నాయకుడు శ్రీ గోవర్ధన్ రెడ్డి గారికి ఉన్నది అని చెప్పి నేను మనవి చేస్తున్నా వీళ్ళందరూ కూడా మీ వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అన్నప్పుడు ఒక విషయం మీ అందరికీ కూడా దీంట్లో మనవి చేస్తున్నా ఈ అరవ కామాక్షి పాలకీర్తి రవి అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా మొదట ఉండింది అక్కడ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచర గణంగా ఉన్నారండి వీళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న కార్పొరేటర్ సైతం అందరూ కూడా అక్కడ కోటమిరెడ్డి శ్రీధర్ గారి మన శ్రీధర్ రెడ్డి గారితో కలిసిమెలిసి ఉంటా ఎన్నికల సమయంలో శ్రీధర్ రెడ్డి గారి కోవట్లు కొంతమంది ఇక్కడ చేరారు ఆదా ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళని వచ్చి పార్టీలో ఇక్కడ చేర్చడం జరిగింది వాస్తవం కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ అరవ కామాక్షి పాలకీర్తి రవి మరి వాళ్ళ అనుచరులు చాలా మంది కూడా ఆ రోజు ఆదా ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికలలో పనిచేయటం జరిగింది ఎన్నికలు అయిపోయాయి ఫలితాలు చూశారు ఎక్కడి వాళ్ళక్కడ మున్సిపల్ కార్పొరేటర్లు ఏ విధంగా అయితే పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారో ఎక్కడ మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ బూటికి చేరిపోయారండి ఆ చేరిపోయిన క్రమంలోనే ఈ పాలకీర్తి రవి ఈ అరవ కామాక్షి మరి వాళ్ళ అనుచరులు మొత్తం ఆ ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోవటం జరిగింది మీకు అది కావాలంటే వాళ్ళు ఫోటోలు పెట్టారు ఆయన కొన్ని దానికి ప్రతిగా చూపిస్తున్నాను కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి బ్లాక్లోనే ఆయన పెట్టున్నారు పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ అదే కామాక్షి పాలకీట్టి రవి వీళ్ళందరూ కూడా ఆయన సంవత్సరంలో ఒక సంబరాల సందర్భంగా చేసుకొని ఒక పండగ వాతావరణంలో మేము మళ్ళీ మా గూటికి వచ్చేసాము మా నాయకుడి దగ్గరకు వచ్చేసామని వాళ్ళు అందరూ కూడా ఆ పార్టీలో చేరటం జరిగింది మరి ఆ రోజు నుంచి కూడా ఏ రోజు కూడా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేనట్టుగా ప్రవర్తించారు అసలు మా దగ్గరికి ఎవరు కూడా రాలేదు ఎందుకంటే ఆదా ప్రభాకర్ రెడ్డి గారి తర్వాత ఈ ఎన్నికల తర్వాత పార్టీ ఇన్ఛార్జిగా రూరల్ నియోజకవర్గంలో నేను ఉన్నాను ఈ రోజుకి జరుగుతా ఉంది మరి ఏ రోజు కూడా వీళ్ళు ఎవరు నన్ను కలిసింది లేదు వీళ్ళందరూ కూడా కోటరెడ్డి సేధర్ రెడ్డి గారి ఆఫీస్ దగ్గరే ఉండేవారు ఎందుకంటే పైపెచ్చు వాళ్ళు మాట్లాడమన్నారో ఏమో తెలియదు కానీ ఈ పాలకీర్తి రవ్వ అనేటటువంటి వ్యక్తి ఎన్నికలు అయిపోయి వాళ్ళు గెలిచిన తర్వాత రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత నన్ను ప్రత్యేకంగా ఆయన విమర్శించటం కూడా జరిగింది మరి పరిస్థితులు ఈ విధంగా ఉంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పటం ఎంతవరకు సబబు అని చెప్పి అడుగుతున్నారు ఒకవేళ ఈరోజు మేమందరం కూడా వాళ్ళతోనే ఉండి వాళ్ళు మా పార్టీ జెండాలు పట్టుకొని ఉంటే మా అక్కడండి ఏం ఇబ్బంది లేదు కానీ ఏ సంబంధం లేకుండా వాళ్ళు మీతో కలిసి నడిచి తెరతూ ఉంటే మేమే పార్టీని బ్లేమ్ చేయటంలా ఏం బ్లేమ్ గేమ్ కాదు ఇది వాస్తవం మాట్లాడుతున్నాం మా దగ్గర ఉంటే మా వాళ్ళే చెప్తాం ఏ భయం లేదు ఎందుకంటే ఆ తప్పు పార్టీ చేయమందండి ఈరోజు కూడా వాళ్ళది వాళ్ళ పార్టీ ఆ పనులు చేయమని చెప్పిందని మేమంతా అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తులు ఎక్కడున్నారు ఇదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు రెండున్నర సంవత్సరం కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈ పార్టీని వదిలి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన గా వచ్చిన తర్వాత ఏ రోజైనా సరే ఎన్నికలు అయిపోయేదాకా ఎక్కడైనా సరే కొట్లాటలు కానీ కూలీలు కానీ దౌర్జన్య కరమైనటువంటి పనులు కానీ కిడ్నాపులు కానీ బెదిరింపులు కానీ ఇవి ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతున్నాం ఈ రెండున్నర సంవత్సర కాలం ఏమి జరిగినా నెల్లూరు రూరల్లో దాదాపు పద్దెనిమిది మద్దర్లు జరిగాయండి ఒకటి రెండు కాదు మరి ఈ వ్యవస్థలో ఎప్పుడు జరిగాయి ఇవన్నీ అనేది ఒక్కసారి చూస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డికి ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డికి తరువాత అదే కొలమానం తీసుకోవచ్చండి ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ముందుగా ఉన్నదేవరెడ్డి కొట్టి శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడెక్కడి రౌడీలు రౌడీ సీటర్లు కొట్లాటలు అతన్ని కాదన్న వాళ్ళని నడి రోడ్లలో తిరుమల రావు కావాల ఆ అబ్బాయి అందరిని కొట్టుకొని కొట్టించింది కొట్టింది ఎవరి అనుచరులు అని అడుగుతున్నా హత్యలు చేసి ఈ రోజు హత్య నేరాల మీద జైల్లో ఈ రోజు కోర్టులో కేసులు పెట్టుకొని తిరుగుతున్నది ఎవరు ఎవరి మనుషులు అని అడుగుతున్నా మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికల్లో వాళ్ళ పోస్టర్లో ఉండే ఆ ఎన్నికల్లో చేర్చినంత మాత్రాన వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారని ఏ విధంగా మీరు చెప్తారు తర్వాత జరిగినటువంటి మారణకాండ మొత్తం ఆదా ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయి మళ్ళీ శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే వాళ్ళ పార్టీలో చేరినటువంటి ఈ గంజాయి ముక్క ఇటువంటి వాళ్ళందరూ మళ్ళీ దౌర్జన్యకరం మళ్ళీ అదే కూనీలు అదే రౌడీలు అదే రౌడీ చిట్టలు ఈ పద్దెనిమిది మంటలు ఏవైతే జరిగాయో రూరల్లో మరి డిఎస్పీ గారిని అడగండి పోలీసు వ్యవస్థను అడగండి ఎవరున్నారు ఇక్కడ రాజకీయాల్లో ప్రముఖంగా అంటే ఒకే ఒక వ్యక్తి పేరు వస్తుంది బయటికి పోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరి పరిపాలన ఏ పార్టీలో అయినా ఉన్నాయి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి చేత తలకొరివి పెట్టించుకోవాలని ఆశపడ్డటువంటి వ్యక్తి ఆయన అనుచరులు ఆయన మిత్రులు వారు చేసినటువంటి దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు ఈ నెల్లూరు జిల్లా టౌన్ పరిసరాల్లో ఏ రోజు కూడా కనీ వినియోగం నేరుగా చెప్పి కొట్టడం మొదలుపెట్టారు ఆడవాళ్ళని మగవాళ్ళనే తేడా లేదు ఎవరిని అతనికి అడ్డం వస్తే వాళ్ళందరి మీద దౌర్జన్య కన్ను జరిపించారు మరి ఇవన్నీ కూడా మాట్లాడే సందర్భంలో మా జిల్లా అధ్యక్షుడు ఆయన బాధ్యతగా ఒక సామాజిక కార్యకర్త ఈ దుర్మార్గపు వ్యక్తుల చేతలో బలైపోయిన తర్వాత వారు మాట్లాడినటువంటి మాటల్ని మీరు తప్పుగా నిర్దేశించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాన్ని పూయడానికి చేసినటువంటి ప్రయత్నం ఎంత పొరపాటు అని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తున్నాం మరి అదే కాకుండా ఈరోజు మీకు అందరికీ తెలుసు కొంతమంది చేత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మొన్న జరిగినటువంటి దౌర్జన్యకరమైనటువంటి కేసుల్లో కూడా ఆయన చాలా మంచివాడు ఆయనకు ఎటువంటి సంబంధం లేదు మేయర్ గారి విషయంలో సైతం ఆమె మేయర్ గారు కానీ మేయర్ గారి భర్త కానీ ఎక్కడ ఉన్నారండి మొన్నటిదాకా అందరూ అక్కడే కదా ఉండరు వాళ్ళ మిత్రులే వాళ్ళ అనుచరులే వాళ్ళే మాట్లాడుకుంటున్నారు ఈ ప్రెస్ ప్రెస్లో ఎక్కడ చూసినా సరే వాళ్ళకు వాళ్ళే ఎదురు సమాధానం వాళ్ళకు వాళ్ళే నీకు ఇది జరగలేదా నీకు ఇది జరగలేదా ఆయన చెప్తే ఇది జరగలేదా ఇదే కథ మరి వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అని అడుగుతున్నా బెదిరింపులు అయిపోయింది మీ కథ అది ఏ మాటలు మరి ఈరోజు ఆదాయ ప్రభాకర్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నప్పుడు ఇవన్నీ లేవేమి అని అడుగుతున్నా ఒక్క చోట కూడా పోలీసులు పది మందిని పట్టుకొని తీసుకోపోవటం కానీ పేపర్లలో పత్రికల్లో ఒక ప్రమాదకరమైన వార్త ఏమి లేవు కదా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దౌర్జన్యం అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే ఇది సరైన పద్ధతి కాదు వాస్తవం మాట్లాడండి మేమేం తప్పు పట్టడం లేదు వాస్తవం మాట్లాడదు వీళ్ళందరూ కూడా మరి ఎవరికి ఎంత పర్సంటేజీలు ఇచ్చి చేస్తున్నారో ఈరోజు పేపర్లలో చూస్తూ ఉంటే లక్షల్లో వాళ్ళు పై నుంచి కింద దాకా డబ్బులు ఇచ్చుకుంటూ పోయి ఆ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించింది అంటున్నారు మొన్న చూస్తేనా సగం గుండికాయ ఆమె అరుణమ్మ మొత్తం ఆడవాళ్ళు తయారైపోయారు మగోళ్ళు అయిపోయి అందరూ కూడా మా నేత శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేవాళ్ళే మేము వాళ్ళందరూ కూడా వాస్తవంగా ఈ రోజుకి తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళే మరి లోపం ఎక్కడుందో మీరు వెతుక్కోకుండా ఈ బుర్రలో తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయటం కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను మరి ఈ దుర్మార్గపు వ్యక్తుల్ని ఈ సంఘ విద్రోహ శక్తుల్ని కేవలం డబ్బే ప్రామాణికంగా తీసుకొని రాజకీయ నాయకుల పలుకుబడితో వాళ్ళ ఒత్తాస్తో ఈ సమాజానికి చీర పురుగులుగా తయారైనటువంటి వీళ్ళని అందరి మీద సరైన విధంగా పోలీసు ఈ ఈరోజు సందేహ స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం వాళ్ళు ఎవరు అన్నది ఏ పార్టీ అన్నది అవసరమే లేదండి అందుకనే చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారు అదే మాట్లాడారు అంతకంటే ఏం మాట్లాడలేదు ఎక్కడ పట్టు నెల్లూరు టౌన్ లో సాయంకాలం పూట కానీ రాత్రి పూట కానీ మొబైల్ బయటికి రావాలన్నా కూడా ఆలోచనలో పడిపోయారు ఈ గంజాయి వాళ్ళ దెబ్బ ఎవరు ఎప్పుడు దాగున్నాడో తెలియదు ఎక్కడ పూడస్తాడో తెలియదు ఊరికే మనుషుల్ని చూసినా ఏం చూస్తున్నారని అసలు నలుగురు పైన పడి పొడిచే పరిస్థితి వచ్చేసింది మరి వ్యాపారం అంతా జరుగుతున్నది ఏ ప్రభుత్వంలోనూ అని అడుగుతున్నా ఎక్కడ జరిగింది ఈ ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కాదా ఉండేది మరి ఇంత దుర్మార్గంగా ఈ నెల్లూరు టౌన్ లో ఈ అరాచక శక్తులన్నీ ఈ రోజు రోడ్లలో స్వైర విహారం చేస్తున్నాయంటే దీనికి బాధ్యత వహించాల్సింది తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా ఆ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా మరి ఇంత ప్రమాదకరమైన వ్యక్తుల్ని మీ ఇళ్లలో మీ ఆఫీసుల్లో పెట్టుకొని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సహేతుకమైన పని కాదు ఇటువంటి ఆలోచనలు మానేయండి ఈరోజు మేము పోయి చూసొచ్చాం ఆయన్ని ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆయన శవాన్ని చూడడానికి కూడా రాలేదు కాబట్టి మేమందరం మంచాలో మీరందరూ ఈ పాపానికి కారణం అని చెప్పి మీ అనుచరులు వాళ్ళని చెప్పటం ఎంత దుర్మార్గం ఎంత పొరపాటు మాట్లాడి అది మీరు శవాన్ని చూస్తే మీరు మంచోళ్ళ ఒకవేళ మాకు కుదరక మేము ఆ వ్యక్తుల కుటుంబం దగ్గరికి మేము సరైన సమయానికి పోలేకపోతే ఇది మేము చేసినట్టని ఏమీ భాష మాట్లాడుతున్నారండి మీరు ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నేతలు చనిపోయిన రోజు ఎంతమంది బయట వాళ్ళు వచ్చి చూశారండి చూసిన వాళ్ళు అవకాశం ఉంటే చూస్తారు అవకాశం లేదు వాళ్ళకి కుదరలేదు చూడలేకపోతే చూడకపోతారండి తర్వాత అది కూడా మీరే చెప్తారా మేము ఎప్పుడు పోయి చూడాల్సింది మేము ఎప్పుడు పోయి మాట్లాడాల్సింది కూడా మీరే చెప్తారా మీరు చెప్తే చేయాలా మేము ఖచ్చితంగా మీరు పోయి కడుక్కున్నారు మీ టోటల్ కడుక్కుంటున్నారు మీరు అక్కడ మీ జనం చేసిన దుర్మార్గం పనేది మీతో ఉండే మీతో అంటగాగే వాళ్ళు చేసినటువంటి మీ శక్తితో మీ ఆలోచనతో మీ ఒత్తో జరిగినటువంటి వ్యాపారవేత్తలు వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాన్ని మీరు పోయి కడుక్కొని ఉంటే కడుక్కొని ఉండొచ్చండి అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి దుర్మార్గపు పనులని అంటగట్టి మేము మంచివాళ్ళం అని చెప్పేటటువంటి కార్యక్రమం మీరు చేసే పని అయితే ఈరోజు మేము మాట్లాడటంలా మీ దగ్గరే ఉండి పదమూడు సంవత్సరాలు మీకు ఊడిగా చేసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మేము మాకు తెలియదు అసలు మీకు ఇంతంత ఆస్తులు అవి ఉన్నాయా లేదా కూడా ఏ రోజు మేము మాట్లాడారు కానీ మీ దగ్గర ఉన్న వాళ్ళే మీ వాళ్ళే మాట్లాడుతున్నారు ఏం చేస్తా సంపాదించాలని మీ వాళ్ళే అడుగుతున్నారు వాటికి సమాధానం చెప్పుకోండి అంతే తప్ప జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఏదైనా ఒక సంఘటన ఈ నియోజకవర్గంలో కానీ ఇంకొక నియోజకవర్గం కానీ జరిగినప్పుడు దాని గురించి మాట్లాడేటటువంటి పూర్తి అర్హత మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఉంది దానిని మీ పోటీ వాళ్ళు ఎవరు ప్రశ్నించినా కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు మేము మా నాయకుడు ఏ విధంగా అయితే స్పందించదలుచుకున్నాడో మా పార్టీ పరంగా మా పార్టీ ఉద్దేశంతో ఆ కుటుంబానికి మేము సానుభూతి తెలపదలుచుకున్న విధంగా మా పద్ధతులు మేము తెలుపుతామే తప్ప మీ ఆలోచన మాకు అవసరం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా అంతే తప్ప ఆదా ప్రభాకర్ రెడ్డి గారి ఫోటోలు చూపించి ఏం ఆదాల్ ప్రభాకర్ రెడ్డి గారి ఫోటోలు చూపిస్తావయ్యా మొత్తం మీ దగ్గర ఉండాలి మేము ఎలక్షన్ చేస్తామని చెప్పి ఆయన దగ్గర కూర్చు కూర్చున్న కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు ఆయన ఓడిపోయినాడని అని ఎక్కడ పోయారు ఆయన ఎక్కడున్నారు వీళ్ళందరూ ఒక ముగ్గురు నలుగురు మిగిలేరయ్యా ఈ పక్క అందరూ నీ దగ్గరే ఉండరు వీళ్ళందరూ నేను సేవ రెడ్డిని అట్ట పొడస్తాం ఇట్ట పొడస్తాం కింద వేసి తొక్కుతాం పై తొక్కుతాం అని ప్రభాకర్ రెడ్డి గారు తిరిగిన వాళ్ళేనయ్యా వీళ్ళందరూ అదే రకమైన జనం అండి ఇది కూడాను ఎక్కడెక్కడ ఈ తప్పుడు వ్యాపారాలు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా మళ్ళీ మీ గూటికే చేరిపోయి ఉన్నారు కాబట్టి ఈ ఫోటో చూసిన తర్వాత అయినా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు భావించాల్సిన అవసరం లేదు పైపెట్టు మీరు అనాల్సిన అవసరంలా పూర్తిగా మీ ఆఫీసులోనే మీ బ్లాగ్ లోనే వాళ్ళందరూ మీతో ఉండాలని చాలా ఆనందంగా ఫోటోలకి నిలబడినటువంటి మీరు మీ సోదరులు అందరూ కూడా ఫోటోల్లో ఉన్నారు ఒక్కసారి వాటిని చూసుకోవాల్సి తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ని విమర్శించమని ఈ సోదరుడికి కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను Okay, okay. Mm -hmm. Mm -hmm. Mm -hmm.